Teenmar మల్లన్నకు ఏంది వరంగల్, ఖమ్మం, నల్గొండ graduate MLC అభ్యర్థిగా అన్నట్టుగా ఇక్కడ వార్తా కథనం చూస్తూ ఉన్నాం.
చింతపండు చింతపండు ఖమ్మం ఇచ్చిర్రు, అది ఆఫీషియల్ ఇచ్చిర్రు.
ఇచ్చిర్రు ఇచ్చిర్రా రైట్. అయితే ఒక రెండు నిమిషాలు మాట్లాడుకోవాలి teenmar mallanna గురించి. వాస్తవానికి ఇచ్చి పుణ్యం కట్టుకున్నారు. ఒకవేళ ఆ teenmar mallanna గనక అంటే జర్నలిస్ట్ కాదు, రాజకీయ నాయకుడే కదా, విమర్శించవచ్చు.
రాజకీయ నాయకుడే, జర్నలి జర్నలిస్ట్ ముసుగులో ఉన్నాడు అనుకోవచ్చు.
రైట్. అంటే ఈ తోటి జర్నలిస్టును విమర్శిస్తేనేమో ఏ మేమేం అనుకున్నట్టుంటుంది, మేమేం అన్నట్టుంటుంది.
అవును అవును.
ఈ గతంలో కొన్ని అంశాలు జరిగినాయి, అవన్నీ పక్కన పెడితే ఫ్రెష్గా మాట్లాడుకుంటే ఒక కాంగ్రెస్ లీడర్ కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏది ప్రచారం చేస్తుంటాడు
ఇప్పుడు అఫీషియల్ MLC అభ్యర్థి, graduate MLC అభ్యర్థి కనుక కాంగ్రెస్ లీడర్ ఇప్పుడు ఆయన,
ఆ అభ్యర్థి కాబట్టి, కాంగ్రెస్ పత్తు రాజకీయ పార్టీ నాయకుడు కాబట్టి మల్లన్న గనక ఇది చింతపండు నవీన్ అలియాస్ ఇయ్యకపోయింటే, ఖమ్మం, వరంగల్, నల్గొండ టికెట్ కనుక ఇయ్యకపోయింటే రే రేవంత్ రెడ్డిది బాగా పెద్ద ఉన్నది, చిన్నగా ఉన్నది.
అంతే. నెక్స్ట్ ఏమవుతుందో నేను చెప్పనా? మార్నింగ్ న్యూస్లోకి వస్తాడు, రేవంత్ రెడ్డి ఇంత పెద్దగా ఉంటుందా అదా ఏమైనా అని అంటాడు. ఒకవేళ ఇది కాకపోయి ఉంటే
సో ఇక మొత్తానికి ఇక కాదు, ఎందుకు ఇక అనవసరంగా ఇట్లయిపోయింది అని అంటే ఊర్లో గయ్యాలు ఉంటారు చూసినావా, గయ్యాలు దాన్ని తిరువోదురా అంటారు, అని తిరువోదురా అంటారు చూడు, అట్లా అయిపోయి ఎవరో ఇచ్చారు.
వీళ్ళు కూడా భయపడి
వాస్తవానికి ఏం జరగబోతా ఉంది అని అంటే మరి గెలుస్తాడా గెలవడా అన్నది కొంచెం క్వశ్చన్ మార్క్. అంటే ఈ అనాలిసిస్ ఎట్లా అంటే గతంలో న్యూట్రల్గా మల్లన్న ఉన్నప్పుడు, న్యూట్రల్గా కేసీఆర్ మీద పోరాటం చేసినప్పుడు మల్లన్నకు బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండే. వాస్తవంగా ఒక తోటి జర్నలిస్ట్గా నేను కూడా బాగా అంటే నిజంగా మల్లన్న మాట్లాడుతుంది బాగా మంచి అంశాలు అని చెప్పేసి నేను అనుకుంటే, అనుకున్న తర్వాత ఏం జరిగింది దాని తర్వాత అనంటే కేసులైనాయి.
ఆయన రాజకీయ పార్టీలకు దగ్గర కాలే అప్పుడు అట్రాక్ట్ అయినాం. అవును.
సరే కేసులు లక్ష్మీకాంత శర్మ కేసు పెట్టిన తర్వాత ఇంకా వంద నూట యాభై కేసులు అయినాయి ఆయన మీద. అయిన తర్వాత ఆయన జైల్లోకి పోయిండు. జైల్లోకి పోయిన తర్వాత కూడా మంచి ఫాలోయింగ్ ఉన్నది. బయటకు వచ్చే క్రమంలో వచ్చుడొచ్చుడే ఇది ఇది బీజేపీ రసీదు కాదు, ఇది రస్సీ రస్సీ కాదు, ఇది తాడు, ఇది ఉరితాడు అని చెప్పేసి బీజేపీలో తరుణ్ చుగా తరుణ్ చుగే కండవ కప్పినట్టుండు.
అవును అవును ఆయనే.
మరి ఆయన ఎవరు, బీజేపీ అరవింద్ గారు, అరవింద్ గారు తీసుకొచ్చారు, అంత చేసిండు, బీజేపీలో జాయిన్ అయ్యిండు. ఎప్పుడు అంత ముందుకు మరి మోడీని విమర్శించిండు. ప్రధానమంత్రి మోదీ, నరేంద్ర మోదీ ఆయన ప్రధానమంత్రి కాదు నరహంతకుడు అని చెప్పేసి మోదీని విమర్శించినటువంటి మల్లన్న బీజేపీలో చేరడంతో కొంచెం ఎఫెక్ట్ అయింది.
అవును
అట్లెట్లా అన్నోడు ఇట్లెట్లా పోయిండు అని.
అవును.
దాని తర్వాత ఏం జరిగింది అని ఆలోచిస్తే మళ్ళా మొదట్లో అప్పుడు MLC గా ఉన్నప్పుడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత MLC అయ్యేటప్పుడు కాంగ్రెస్ నుంచే పోటీ చేసిండు MLC గా.
పోటీ చేసింది. అవును.
దాని తర్వాత బీజేపీలోకి పోయిండు. దాని తర్వాత మళ్ళా మొన్న పార్టీ పెట్టిండు, seven two seven two double zero party కాదు, ఇంకోటి తెలంగాణ పరిరక్షణ సమితి అని చెప్పేసి ఒక పార్టీ పెట్టిండు.
Seven two double zero అని. అవును అవును అవు.
పార్టీ పెట్టి పార్టీ అనౌన్స్ చేసి భూమయ్య, ఆయన పేరు భూమయ్యనేనా, దాసరి భూమయ్య, దాసరి భూమయ్యను కూడా సెకండ్ అభ్యర్థిగా నియమించేసిండు. దాని తర్వాత మళ్ళీ ఏం జరిగిందో ఏందో మళ్ళీ ఆ పార్టీ వద్దు అదొద్దు ఇదొద్దు అనుకొని చెప్పేసి మళ్ళా కాంగ్రెస్ కండువా కాంగ్రెస్కు ప్రచారం చేయడం స్టార్ట్ చేసిండు. దానికంటే ముందల కూడా కోమటిరెడ్డి వెంకరెడ్డిని, ఉత్తమ్ కుమార్ రెడ్డిని, భట్టి విక్రమార్కను,
ఉంటాయి ఆ వీడియోలు కూడా ఉంటాయి.
రేవంత్ రెడ్డిని అందరిని తిట్టిన వరుస పెట్టి వీళ్ళు వాళ్ళు అని లేకుండా అందరినీ. ఈవెన్ ఎట్లా అంటే కేసీఆర్ అన్న అంతో ఇంతో మంచోడు కానీ రేవంత్ రెడ్డి ఇంకా అభిమానం అని చెప్పేసి రేవంత్ రెడ్డిని తిట్టిండు. తిట్టిన తర్వాత ఏమైంది, ఇక ప్రేమకో దానికో దీనికో ఏ లేదు కాపీరైట్ వస్తుంది వద్దు.
అది చూపిస్తుందా?
అయితే ఇప్పుడు ఏం జరిగింది అని అంటే తీరా కాంగ్రెస్ పార్టీలో ప్రచారం చేసిండు. వాస్తవానికి చాలా అసెంబ్లీ అంటే స్టార్ క్యాంపెయినర్గా తిరిగిండు, తిరిగి కొంచెం ప్రభావితం చేసిండు, మాటల గారడియో మాటలు చెప్పో మొత్తానికి ప్రభావితం చేసిండు.
చేసిండు.
కొంతమంది అస అసెంబ్లీలో కాంగ్రెస్ ఆల్రెడీ వాళ్ళకు కాంగ్రెస్కు ప్రజలు ఓట్లేయాలని డిసైడ్ అయ్యారు డిసైడ్ అయ్యారు
అవు అవును, ఫిక్స్ అయిపోయారు జనాలు.
డిసైడ్ అయ్యారు. ఇది క్లైమ్ చేసుకుండు, నేను తిరిగినందుకే వీళ్ళు గెలిచిర్రు, ఇంతమంది నేను గెలిపించుకున్నా, రేవంత్ రెడ్డి తర్వాత ఎక్కువ నియోజకవర్గాలు నేనే తిరిగినా అని చెప్పేసి పోర్ట్రే చేసుకుండు.
అవు
ఇక ఒక రెండు సార్లు రేవంత్ రెడ్డిని కలిసిండు, కలిసి ఇక బాధ చెప్పుకున్నట్టు మొత్తానికి ఈ గ్రాడ్యుయేట్ ఇచ్చారు.
అవు
అసలు ఈ graduate mlc ఇచ్చిన తర్వాత అసలు మల్లన్న గెలుస్తాడా అన్నది క్వశ్చన్ మార్క్.
అవును
ఎందుకు అంటే వాస్తవానికి మల్లన్నని ఇప్పుడు అప్పుడు అంటే మంచి ఫాలోయింగ్ ఉన్నది, వాస్తవానికి ఒప్పుకోవాలి, ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణలో ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఫస్ట్ మొదటి మొదటి వ్యక్తి ఎక్కువగా విమర్శించి వ్యక్తిగత విమర్శల, ఇక కవితక్కను తైతక్క అన్నాడా, సంతోష్ రావును హ్యాపీ రావు అన్నాడా, లేకపోతే కేసీఆర్ను కచరా అన్నాడా, లేకపోతే కాకా అన్నాడా, ఇక ఏమేమో చేసిండు.
అవును, పార్టీల కంటే ఎక్కువ కూడా పోషించారు వాస్తవంగా. కానీ ప్రశ్నించే ఒక ధైర్యం అయితే చేసిండు. అవును
సరే ప్రాణాలు కూడా పోతాయి అని అనుకున్నాడు, ఇంకేమనుకున్నాడు ఇంకేమనుకున్నాడు, ఇక దాని లోపల మళ్ళీ సెటిల్మెంట్ అయినాయి అని వార్తలు వచ్చినాయి, మళ్ళా బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నాని ఇక నానా రకాల ఎవరికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడిరు.
అవును అవును అవు.
మన దగ్గర కూడా కొంతమంది బాధితులు వస్తే గతంలో ఉన్నప్పుడు సిగ్నేచర్ స్టూడియోస్లో ఉన్నప్పుడు ఇంటర్వ్యూలు చేసినాం, వాళ్ళ అంశాలు చెప్పిండు, మళ్ళీ దానికి సంబంధించి నన్ను అన్నాడు, నేను ఆయన అనాల్సి వచ్చింది, ఇదంతా జరిగిన కథ. దీని తర్వాత ఏంది అంటే ఇప్పుడు మొత్తానికి మల్లన్నకు అంత క్రెడిబిలిటీ ఉన్నదా? వాస్తవానికి Warangal, Khammam, Nalgonda graduate M L C అభ్యర్థిగా teenmar mallanna గెలుస్తుండా గెలుస్తలేడా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో వ్యక్తపరచండి మిత్రులారా. రైట్, ఈ మల్లన్న ముచ్చట పక్కన పెడితే మళ్ళీ చర్చిద్దాం మల్లన్న అంశాన్ని రేపు.